పంతొమ్మిది వందల యాభై స్వతంత్రం రాకముందు అంతా అలాగే ఉండేది. ఆ టైంలో మనకి లైట్ హౌస్ కట్టడం జరిగింది. అంతకుముందు కట్టడం వల్ల ఎక్కడైనా దగ్గర దగ్గర ఒక నలభై కిలోమీటర్ల దూరం అన్నీ అయితే ఆ రెండు సినిమాలు కూడా కేవలం సాంగ్స్ తీసారు అక్కడ. చూద్దాం ఇప్పుడు.
విశాఖపట్నంలో navy celebrations జరుగుతున్నాయి జనవరి నాలుగో తారీఖున. వాటిని చూడడానికి మనం ఇప్పుడు వెళ్తున్నాం. డిసెంబర్ నాలుగు జరగవలసిన సెలబ్రేషన్స్ ఇప్పుడు జనవరి నాలుగు జరుగుతున్నాయి. దానికి అక్కడ ఏర్పాట్లు చేస్తున్నారు రామకృష్ణ మిషన్ దగ్గర. అది ఏ విధంగా చేస్తున్నారో మనం చూడడానికి వెళ్తున్నాం. చూసారు కదా, చాలా బాగుంది. ఈ వాతావరణం అంతా ఇలాగే ఉంటుంది. ఇప్పుడు కొత్తగా కనిపిస్తుంటుంది బీచ్. ఇక్కడి నుంచి మనం ఈ సెలబ్రేషన్స్ సంబంధించి ఏర్పాట్లు చూసుకుంటూ లైట్ హౌస్ కూడా చూద్దామండి. ఇక్కడ ఒక లైట్ హౌస్ ఒకటి ఉన్నది పాతది, అది కూడా చూద్దాం పదండి. అసలు చెప్పాలంటే ఈ నేవల్ సంబంధించి ఈ సెలబ్రేషన్స్ ప్రతి సంవత్సరం జరుపుకోవడానికి కారణం ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో పాకిస్తాన్పై భారతదేశం విజయం సాధించింది. దానికి గుర్తుగా ఇక్కడ ప్రతి సంవత్సరం సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో విశాఖపట్నంలో కూడా ఎక్కువ చేస్తున్నారు. అసలు ఈ నేవీకి సర్వాధ్యక్షుడిగా మన రాష్ట్రపతి ఉంటారండి. అదేవిధంగా ఈ నేవీకి పితామహుడుగా పదిహేడు శతాబ్దంలో పరిపాలించిన శివాజీ మహారాజుని పిలుస్తుంటారు. ఇది చూడడానికి చాలా మంది వస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. మీకు ఇక్కడ ప్రతిదీ కూడా చాలా మూమెంట్లు చూపించింది కదండి బీచ్ అయితే. ఇవన్నీ కూడా ఒకప్పుడు చాలా సినిమా షూటింగ్ జరుపుకునే ప్రదేశాలు ఇవన్నీ. ఒక సినిమాకి చాలా సినిమాలు విశాఖపట్నంలో దగ్గర దగ్గర వంద సినిమాలు తీసుకుంటే అందులో కంపల్సరీగా అందులో డెబ్బై సినిమాలు ఇక్కడ తీశారు. అలాగే light house light house light house దగ్గర కూడా తీశారు కొన్ని సినిమాలు. వాటి కోసం కూడా చెప్పుకుందాం పదండి అలా ముందుకెళ్ళి.
నేవీ డేకి సంబంధించి పనులు జరుగుతున్నాయి చూశారు కదా. జనవరి నాలుగో తారీఖున నేవీ డే సంబంధం రెండు వేల ఇరవై ఐదు. మనం లైట్ హౌస్ దగ్గరికి వెళ్తున్నాం, కనిపిస్తుంది చూసారు కదా ఇది దాన్ని పామ్ బీచ్ అంటారు ఏరియాని. అక్కడ ఉంది లైట్ హౌస్. విశాఖపట్నంలో ఎక్కువ సినిమాలు కూడా లైట్ హౌస్ తీసే ఏదైనా బీచ్ పక్కన ఉన్నదంటే అదేనండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికి ఇంకా పావుగంట పడుతుంది నాకు తెలిసి అంచనా కానీ. ఇప్పుడు మనం వెళ్తున్నాం అక్కడికి. ఇంకా ఇది కనిపిస్తుంది కదా.
ఇక్కడ పెద్ద తాబేలు కనిపిస్తుందండి, చచ్చిపోయి కొట్టుకొచ్చి ఉంటుంది సముద్రం నుంచి ఈ మధ్య తుఫాను కారణంగా.
ఇంకా మన దగ్గరికి వచ్చేస్తున్నాం లైట్ హౌస్కి. ఈ ఒకప్పుడు ఇక్కడ షిప్పులు వెళ్తే ఏదో పడవలేదు అనుకోండి, చాలా ఇబ్బంది పడేవారు. కారణం ఏంటంటే ఇక లైటింగ్ ఉండేది కాదు టౌన్లోకి. పంతొమ్మిది వందల యాభై స్వతంత్రం రాకముందు అంతా అలాగే ఉండేది. ఆ టైంలో మనకి లైట్ హౌస్ కట్టడం జరిగింది. అంతకుముందు కట్టడం వల్ల ఎక్కడైనా దగ్గర దగ్గర ఒక నలభై కిలోమీటర్ల దూరంలో పడవ ఉన్నదనుకోండి, ఇక లైట్ హౌస్ మీద నుంచి లైటింగ్ కొట్టేవారు, దానికి కనిపించేది. ఇక్కడ ఒక పట్టణం ఉందని తెలిసింది మరి అప్పట్లో పడవలకి. ఆ విధంగా ఏర్పాటు చేయబడ్డాయన్నమాట విశాఖపట్నంలో. విశాఖపట్నంలో ఇలాంటి మూడు ఉన్నాయండి ఇప్పుడు ప్రస్తుతానికి. రామకృష్ణ బీచ్ ఒకటి, సెంట్రల్ ఒకటి ఉన్నదండి. తర్వాత ఏరాడుకొండ మీద ఒకటి ఉన్నది. ఏరాడుకొండ చాలా పెద్దది, పాతది కూడా. అది ఇప్పటికీ రన్ అవుతుంది. అయితే ఈ మధ్య కూడా దాన్ని ఇంతకు ముందులాగా వాడడం లేదు కూడా చెప్పాలంటే. ఎందుకంటే ఇంతకు ముందు అయితే మేము చూసినప్పటికీ చాలా ఎక్కువ మంది జనాభా వచ్చేవారు. ఏరాడుకొండకి వచ్చినప్పుడు ఆ డెవలప్మెంట్ ఉండేది కాదు. అప్పుడు విశాఖపట్నం పంతొమ్మిది ఎనభై తొంభై తొంభై మధ్యలో బాగా డెవలప్మెంట్ ఉండేది అప్పట్లోను. మనకి నైట్ టైం చూస్తే లైటింగ్ కనిపించింది ఆకాశంలో. ఇప్పుడు ఈ లైటింగ్ వల్ల అదేం కనపడడం లేదు కూడా క్లియర్గా. మన దగ్గరికి వచ్చేసాం లైట్ హౌస్ దగ్గరికి. చాలా పాడైపోయిందండి చూడడానికి, చాలా చాలా పాడైపోయింది. ఈ వాయిస్ కరెక్ట్గా వినపడుతుందో లేదో తెలియదు, ఎందుకంటే పక్కన ఒక సాగర్ తీరం కదా, ఈ పక్కన ఇలా చూస్తే ఎలా కనిపిస్తుందంటే చూడడానికి బాగుంది, వాయిస్ కరెక్ట్గా వినపడుతుంది వినపడుతుంది డౌట్, ఎందుకంటే డిస్టర్బ్ వచ్చేస్తుంది బాగానా. చూసారు కదండి లైట్ హౌస్ దగ్గరికి వచ్చేసాం. అయితే చాలా బాగా పాడైపోయిందని విన్నాను. లోనకి వెళ్ళడానికి అనుమతి ఉన్నదో లేదో తెలియదు, ఇంకా దగ్గరికి వెళ్తే కానీ తెలియదు. దగ్గరికి వెళ్ళిన తర్వాత చూద్దాం. చాలా సినిమాలు తీసారండి ఇది. మనకి ఎక్కువ ఓడ పార్కులు ఏ సినిమా తీసినా ఈ లైట్ హౌస్ కనిపించింది ముందు సినిమాల్లోనూ. ఆ చిరంజీవి నటించిన చట్ట చట్టపై ఒకటి, ఆ కెప్టెన్ నాగార్జున నాగార్జున కొత్తలో నటించినప్పుడు రెండో పిక్చర్ ఆ సినిమా. ఆ సినిమా కూడా ఈ ఓడ పార్కులు తీసిన జరిగింది ఈ పక్కన. అప్పుడు ఈ లైట్ హౌస్ కనిపిస్తుంది అక్కడ ఆ సినిమాలో. అన్ని అయితే ఆ రెండు సినిమాలు కూడా కేవలం సాంగ్స్ తీసారు అక్కడ. చూద్దాం ఇప్పుడు. అంటే ఇది పామ్ బీచ్ కాబట్టి ఆ ఓడ పార్క్ పక్క నుంచి తీయడం వల్ల ఈ ఈ లైట్ హౌస్ కనిపించేదండి సినిమాల్లో ఎక్కువగా. పాత సినిమాల్లో అట్లా చాలా సినిమాల్లో కనిపించింది లైట్ హౌస్. ఓడ పార్క్ నుంచి తీస్తే ప్రతి సినిమా కూడా ఈ లైట్ హౌస్ కవర్ చేసేవారు సినిమా షూటింగ్ కెమెరాలు. బాగా శిథిలమైపోయిందండి, వెళ్ళడానికి కూడా ఎంట్రన్స్ కనబడడం లేదు ఇంతవరకు. దీని బ్యాక్ సైడ్ పార్క్ హోటల్ ఉంటుందండి. అయితే పార్క్ హోటల్ పేరు ఈ మధ్యకాలంలో మార్చేశారు.
ఒకప్పుడు ఇక్కడ చాలా ప్రమాదకరంగా ఉండేదండి వాతావరణం పంతొమ్మిది తొంభై టైంలోను. ఇప్పుడు దేశం డెవలప్మెంట్ అయింది, విశాఖపట్నం డెవలప్మెంట్ కారణంగా ఎక్కడ చూసినా జనాభా. ఇటు కూడా గేట్లు వేస్తారండి, ఎందుకంటే చాలా మంది అది ఎక్కి చచ్చిపోతున్నారు, ఎక్కి పడిపోతున్నారట మెట్లు బాగోలేకపోవడం వల్ల. ఇంకా మనం లైట్ హౌస్ దగ్గరికి వెళ్దాం అనుకో అంతా వెళ్దాం అనుకున్నాం, చూపిద్దాం అనుకున్నాను, కానీ అవకాశం దొరకలేదండి. ఈ లైట్ హౌస్ ఇంకా చూసే అవకాశం దొరకదు ఇంక జనాభాకి. ప్లేస్ ఉన్నాయి మన దగ్గరికి వెళ్ళి చూసాం అనుకోండి, అక్కడ గేట్లు వేస్తున్నాయి చూసారు కదా, గేట్లు వేస్తారట. ఇంకా సెక్యూరిటీ కూడా ఇస్తారు చూడండి, సెక్యూరిటీ తలుపులు కూడా తీయలేదు ఇటు పక్క.